ముదాకరార్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతీతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమః సురారినిచ్చరం నతాతికాపదుత్తరం సురేశ్వరం నిదేశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంచరం ధరే ధరోధరం వరం వరే భవక్త్రమాష్కరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృత మమ స్వరోమి భాస్వరం. ముదాకరార్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం.
Hello everyone, welcome back to one more vlog. So ఇప్పుడు వచ్చేసి మనం వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజు నుంచి ఫైవ్ డేస్ వరకు ఉంచామన్నమాట. సో నిమజ్జనం వరకు తీసిన వీడియో అనమాట. సో చూడండి ఎలా ఉందో. యాక్చువల్లీ వినాయక చవితి అంటే చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట నాకు. ఎందుకంటే నేనే ఫస్ట్ టైం ఆ వినాయకుడిని తీసుకొచ్చి మా ఇంట్లో ఇచ్చాను అనమాట. ఫస్ట్ నేనే అది స్టార్ట్ చేసిన. సో అట్లా ఇంకా ప్రతి ఇయర్ పెట్టుకుంటూ వచ్చిండ్రు వాళ్ళు కూడా. సో చాలా ఇయర్స్ అయిపోతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఎవరో ఇచ్చారనమాట అది మట్టి గణేశుడు. సో అది తీసుకొచ్చి నేను ఇంట్లో ఇచ్చేసిన. అప్పుడు నాకు తెలియదు కదా అదంతా. సో అట్లా ఇచ్చేసింది. అప్పుడు స్టార్ట్ అయింది అనుకోకుండా. మేము అసలు పెట్టుకుందాము అట్లాంటి ఏం లేకుండే, జస్ట్ అట్లా తెచ్చిండ్రు అని ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత పెట్టుకున్నాం. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసినామంటే ఇంకా అవుతూ ఉందన్నమాట ఇప్పటి వరకు. సో అట్లా ఒక బెస్ట్ మెమరీ అనమాట వినాయక చవితికి నాకు. ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది అది. ప్లస్ ఇంకా ఇంకా వినాయక చవితి అంటే పూజ ఆబ్వియస్లీ అబ్బాయిలే చేస్తారు కాబట్టి ఇంకా విగ్రహం అక్కడ పెట్టేసి పూజ అలంకరణ అదంతా చేసేసిండు అనమాట మా డాడీ. సో ఆబ్వియస్లీ ఎక్కడనైనా అదే జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా అంతే. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ పూజలు, ప్రసాదాలు చేసుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేసినాం. ఫైవ్ డేస్ కూడా మంచిగా అనిపించింది, చాలా పాజిటివిటీ అనిపించింది. అండ్ చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎందుకో గణేష్ అంటే చాలా ఇష్టము. అండ్ ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. ఇంకే దేవుడినైనా మనం ఏ దేవుడైతే ఆ రూపంలో ఉంటారో ఆ రూపంతోనే మనం పూజలు చేసుకుంటాము. కాకపోతే గణేషుడిని మాత్రం ఎంత క్రియేటివ్ ఐడియాస్తో చేసుకుంటామంటే ఆ గణేశుడు కూడా మంచిగా పాజిటివ్గా ఆ ఫ్రెండ్లీ నేచర్ ఉంటాడు కాబట్టి మనం అంత ఎఫర్ట్స్ పెడతాము అనిపిస్తుంది నాకు. అంత క్రియేటివ్ ఐడియాస్తో చేస్తారు అనిపిస్తుంది. అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. గల్లీ గల్లీకి పెడతారు కదా, గల్లీకా గణేష్ అంటారు. అండ్ మనం ఇంట్లో ఎంత పెట్టినా కానీ ఆ బయటికి వెళ్ళి ఆ గణేషులను చూస్తేనే అదే కదా మనకి ఆనందము, ఆ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో ఎంతమంది ఎన్ని గణేషులను చూసారు? మీ గల్లీలో కూడా గణేషుని పెట్టిరా? సో పెట్టే ఉంటారు నాకు తెలుసు. మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరూ. సో చేయండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది కాబట్టి మళ్ళీ అప్పుడు ఎంజాయ్ చేద్దాము. సో మా గణేష్ ఫెస్టివల్ అయితే ఇట్లా అయింది. సో ఎట్లుంది వీడియో? అండ్ పెట్టే రోజు అండ్ వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు తీసిన వీడియో అనమాట ఇది. చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఉంటే పెట్టేసి వీడియో అయితే చేస్తున్నా. మీకైతే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసిండ్రండి. ఫైవ్ డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేసేసిండ్రు అసలు. గుంజలు తీరద్దు, చెవులు పట్టుకో.
బాయ్ బాయ్ గణేష, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రా మా దగ్గరికి. బాయ్ గణేష. సో ఇంతే గాయస్ నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.